Hi, hello, welcome to Maguva channel. తీపిపై మమకారం ఉంది. తీపిని తన వృత్తిగా మలుచుకొని కోట్లలో వ్యాపారం చేస్తుంది ఆ అమ్మాయి. కానీ హార్మోన్ల సమస్యతో తన జీవన శైలిని మార్చుకోవడమే కాదు, the cinemas kitchen ప్రారంభించి డయాబెటీస్, పీసీఓఎస్ ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేకంగా స్వీట్స్ని తయారు చేసి కోట్లల్లో సంపాదిస్తుంది. ఫుడ్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు. కానీ ఈ రోజుల్లో ఆహారపు అలవాట్ల కారణంగా అనేక సమస్యలతో బాధపడుతూ తమకి ఇష్టమైన ఫుడ్ని తినలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారి కోసమే the Seamus కిచెన్ను ప్రారంభించింది ప్రియూషా సలూజా. వ్యాపారవేత్తగా రాణించాలంటే ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ పట్టుదలతో చేస్తే సాధించలేనిదంటూ ఏమీ ఉండదు అని అంటుంది నోయిడాకి చెందిన ప్రియూష నమీనా సూత్రం. ఆమె ఒక ఫుడ్ లవర్. తీపంటే ఆమెకి చాలా ఇష్టం. 13 ఏళ్లప్పుడు ఆమెకు పీసీఓఎస్ ఉందని తెలిసింది. శరీరంలో అనేక మార్పులు. ఆ సమయంలో దానిపై అవగాహన తక్కువ. దాంతో తను చాలా సవాళ్లను ఎదుర్కొంది. బిజినెస్ మేనేజ్మెంట్ పూర్తి చేసిన తర్వాత ప్రియూష అడ్వర్టైజింగ్ రంగంలో చేరింది. పార్లే, ఐటీసీ వంటి బ్రాండ్లకు పనిచేసింది. అయితే ఆరోగ్య సమస్యల వల్ల ఇష్టమైన స్వీట్లను తినలేకపోయింది. ఆహారంలో ఎన్నో మార్పులు చేసుకుంది. ఇలా క్రమంగా శరీరంలో వచ్చిన తేడాను గుర్తించి తన ఆరోగ్యమైన అలవాట్లను ఇన్స్టాగ్రామ్లోనూ పోస్ట్ చేస్తుంది. ఈ వీడియోలను చూసి 2019లో ముంబైలోని ఓ బ్రాండ్ వాళ్ళు ఈవెంట్లో ఫుడ్ స్టాల్ను ఏర్పాటు చేయమని ఆహ్వానం పంపింది. ఆమెకి ఇదో మంచి అవకాశం. ఈ ఈవెంట్లో ఫుడ్ స్టాల్ను ఏర్పాటు చేయమని చెప్పారు. వారాంతరంలో లోగో క్రియేషన్, డిజర్ట్ మెను వంటి వాటిని సృజనాత్మకంగా తయారు చేసింది. ఆ ఈవెంట్లో సూపర్ హిట్. తనపై తనకు నమ్మకం ఉంది. ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి 50,000 పెట్టుబడితో సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించింది. మొదట్లో వారానికి 2-3 ఆర్డర్లు మాత్రమే వచ్చేవి. దాంతో మొదట కంగారు పడినా వెనక్కి మాత్రం తగ్గలేదు. క్రమంగా రోజుకి 2-3 ఆర్డర్ల నుంచి 10 ఆర్డర్ల స్థాయికి పెరిగింది. మొదట్లో పీనట్ బటర్ లాంటి ప్యాకెట్ ఫుడ్ విక్రయించేది. అయితే అవి 2 నెలల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండేవి కావు. దాంతో రూటు మార్చి the cinemas kitchen పేరుతో బేకరీ వ్యాపారాన్ని మొదలుపెట్టింది. PCOS, diabetes, keto diet follow అయ్యే వారి కోసం వీగన్ డార్క్ చాక్లెట్, ఖర్జూరాలు, బాదం బటర్, ఓట్స్, ఆర్గానిక్ బాదం పిండి, అవిసె గింజలు, కొబ్బరి, పంచదార, స్టివియా వంటి పదార్థాలను ఉపయోగించి ప్రత్యేకంగా తయారు చేసింది. కేకులు, fudge, flourless almond cookies, energy bites, bread వంటివి ఢిల్లీ వ్యాప్తంగా సరఫరా చేసింది. ఈ ఉత్పత్తులను బ్లింకిట్, అమెజాన్, లే మార్షే వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో విక్రయించింది. ఆఫ్లైన్లలో గ్రీనర్, నేచురల్ సోల్ వంటి స్టోర్లలోనూ లభించాయి. మొదట ఏడాది 1,40,000 రూపాయల అమ్మకాలు జరిగితే, తర్వాత ఏడాది 12 లక్షలకు పైగా ఆర్డర్లు వచ్చాయి. ఈ ఏడాది 6 కోట్ల దాకా అమ్మకాలు జరగొచ్చని ప్రియూష అంచనా వేసింది. తాజాగా షార్క్ ట్యాంక్ సీజన్ 4లోనూ కనిపించింది. 60 లక్షల ఫండ్ను అందుకుంది. ఈ స్టార్టప్ ఉద్యోగుల్లో 80% మంది మహిళలే కావడం విశేషం. ఆమెకు తీపంటే చాలా ఇష్టం. అదే ఈరోజు ఆమె కెరీర్గా మారింది. ఆమె పాటించే నో షుగర్, నో ప్రిజర్వేటివ్స్ విధానం కూడా ఆమె విజయానికి ఒక కారణమైంది. భవిష్యత్తులో వ్యాపారాన్ని మరింత విస్తరించడమే ఆమె ధ్యేయం అంటోంది ప్రియూష.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.